హలో నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో గురువారం కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి నాయకుడు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను బీజేపీ నాయకులు దహనం చేశారు. విదేశీ పర్యటనలో ఉన్న రాహుల్ గాంధీ భారతదేశానికి కించపరుస్తూ వ్యాఖ్యలు చేయడం పట్ల పట్టణ బీజేపీ అధ్యక్షుడు భరత్ కుమార్ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు నరేందర్ రెడ్డి, మోట్కూరి శ్రీకాంత్, రఘుపతి రాజు, పాటీల్, ఆకుల భరత్, నరేష్ రెడ్డి, గురుమూర్తి, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గొడ్డలు పెట్టు లాంటి ఎన్నో మాటలు మాట్లాడడం జరిగింది. దేశంలో అల్లకల్లోలాలు రేకెత్తించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పంజాబ్లో సిక్కులు ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళను అనవసరంగా రైతుల పేరు మీద ఆల్రెడీ రెచ్చగొట్టి రైతు ఉద్యమం పేరు మీద వాళ్ళను తప్పుదారి పట్టించి రైతు సంస్కరణలు ఏదైతే మోడీ గారు తీసుకొచ్చారో దాన్ని తప్పుగా వర్ణించి దేశంలో అల్లకల్లోలం సృష్టించే ప్రయత్నం చేశారు పోయిన పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు. అది సరిపోదని చైనా రాయబారితో కూడా మీటింగ్ రహస్య మంతనాలు జరిపి చైనా ఇండియాలో అంతర్గత కల్లోలాలు సృష్టించే ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు నిన్నటికి నిన్న అమెరికాలో కూర్చొని దేశ ప్రజాస్వామ్యానికి ఏదో అన్యాయం జరిగిపోయినట్టు, సిక్కులకు అసలు ఇక్కడ వాళ్ళ హక్కులు ఏదో అన్యాయం జరుగుతున్నట్టు ఆయన ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది. ఇది ఎంత దారుణమైన ప్రవర్తన అంటే చెప్పరాదు. అవకాశం దొరికిన ప్రతిసారి రాహుల్ గాంధీ విదేశాలు వెళ్ళి కూర్చోవడం, మీటింగ్ పెట్టడం, దేశ వ్యతిరేక శక్తులతో కలిసి దేశానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్లు ఇవ్వడం, అంతర్జాతీయంగా దేశాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నాడు, దేశం పరువు బజార్కి ప్రయత్నం చేస్తున్నాడు. మరి నన్ను ఏ అర్హత ఉందని ప్రతిపక్ష హోదా ఇచ్చారు? ప్రతిపక్షంలో ఉన్న పార్టీలన్నీ కూడా ఒకసారి ఆలోచించాలా, సిగ్గుపడాలా? ఆయనకు అసలు ఎలాంటి అర్హత లేదు. ఎప్పుడు ఇంటర్వ్యూ పెట్టినా కూడా ఏ విషయం మీద ఏం మాట్లాడాలని అర్థం కాదు. నిన్న సిక్కుల గురించి మాట్లాడిన విషయాలు అయితే చాలా దారుణం. దేశంలో అంతర్గతంగా ఏం జరుగుతుందో ఆయనకు అవగాహన లేదు అసలు. ఇట్లాంటి విషయాల మీద రాను రాను ఆయన ఇంకా దేశంలో అల్లర్లు జరగకముందే ఆయన అసలు కుటుంబ సమేతంగా దేశం నుంచి బహిష్కరిస్తే తప్ప ఈ దేశానికి పట్టిన దరిద్రం వదిలిపోదు. కాంగ్రెస్ పార్టీ కూడా ఇట్లాంటి నాయకులను తమ నాయకుడిగా ప్రకటించుకునే ముందు సిగ్గుపడాలా. ఈ గాంధీ ప్రభుత్వం ముచ్చు నుంచి అయినా కాంగ్రెస్ పార్టీ బయటపడితే వాళ్ళకు ముందు ముందైనా నాలుగు నూకలు చెల్లే అవకాశం ఉంటుంది. దేశంలో ఆల్రెడీ కాంగ్రెస్ ముక్త భారత్ నినాదం పుంజుకున్నది. 400 పైన చిలుకు మొన్న రావాల్సింది ఉండే, ఈసారి ఖచ్చితంగా సాధిస్తాం. రాహుల్ గాంధీ ఇట్లనే దుష్ప్రవర్తన చేసుకుంటూ పోతే దేశంలో ప్రజలు రాళ్లతో తరిమికొట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఆ పార్టీ అధ్యక్షుడు కానీ బుద్ధి తెచ్చుకొని బుద్ధి మార్చుకుంటే బాగుంటుందని మేము డిమాండ్ చేస్తున్నాం.